హలో నమస్తే నమస్తే ఫ్రెండ్స్, welcome to live. Hi అండి, నమస్తే భయ్యా. Hi hi brothers, hi నమస్తే భయ్యా, నమస్తే నమస్తే, welcome to live. Hi hi, ఎవరో లైక్ కొట్టేశారు, thank you brother. Like ఇచ్చిన వాళ్ళు ఎవరికో thanks. Mary, hi Mary, తిందిరా Mary? Second like కూడా వచ్చేసింది, thank you. Hi hi brothers, welcome to live అండి. సెకండ్ లైక్ కొట్టింది నువ్వేనా? ఓకే, తిన్నావా మేరీ? తిన్నావా లేదా? ఏంటి విశేషాలు? హాయ్ హలో నమస్తే నమస్తే భయ్యా, welcome to live. మంచిగా ఒక చికెన్ ముక్క తినేసి పోదరా. హాయ్ హాయ్ హలో నమస్తే నమస్తే భయ్యా.
Hi hi brothers, welcome to live అండి. ఏమి రోజు కామెంట్లు రావట్లేదా? హాయ్ హాయ్ హలో నమస్తే నమస్తే భయ్యా. లైవ్లో ఉండే వాళ్ళందరికీ నమస్తే brother, welcome to live. Hi అండి, తిన్నారా బ్రదర్ అందరూ లైవ్కి వచ్చిన వాళ్ళంతా? Basha hi hi brother, Basha bye hi నమస్తే. షేక్ బాషా బాయ్ హాయ్ హాయ్ నమస్తే భయ్యా, welcome to live. Hi hi నమస్తే bye. Who are you from? I am from కువైట్లో ఉన్నాను బ్రదర్. ప్రజెంట్ కువైట్లో ఉన్నాను బ్రదర్, ప్రజెంట్ కువైట్లో ఉన్నాను. Hi hi brother, welcome to live. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు brother? Good, thank you brother. లైవ్కి వచ్చిన దానికి చిన్న లైక్ ఒకటి కొట్టే బ్రదర్ అట్లా స్క్రీన్ పైన. Vijayawada, thank you so much brother. లైవ్కి వచ్చిన దానికి thank you Basha bhai. Hi hi brothers, welcome to live అండి. ఎక్కడి నుంచి చూస్తూ ఉన్నారు లైవ్, ఏంటి విశేషాలు బ్రదర్? ఫస్ట్గా కామెంట్ చేసాను బ్రదర్. హాయ్ హలో నమస్తే నమస్తే భయ్యా. ఇంకేంటి అన్న? ఏం లేదు బ్రదర్, ప్రజెంట్ తింటా ఉన్నాను. ఇచ్చింది మా కువైట్ అక్క, పనిచేసే అక్క ఎన్ని ఇచ్చింది తినమని. ఇదొకటి ఇదొకటి ఇదొకటి, నాలుగు రకాలు ఇచ్చింది బ్రదర్ తినేదానికే. నాలుగు రకాలు తినని చెప్పి ఇచ్చింది. మనం ఏడ తింటామండి, నేను తినేదే అంత ఫుడ్. ఏమన్నా ఏంటి చెప్పు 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 బ్రదర్, మీరే చెప్పాలి బ్రదర్. తిన్నావా? భోజనం అయిందా బ్రదర్? భోజనం అయిందా బాషాబాయ్?
భోజనం తిన్నావా? ఏం తిన్నావు బ్రదర్? చేస్తావు అన్న అక్కడ? నేను డ్రైవర్ పని చేస్తాను బ్రదర్. ప్రజెంట్ డ్రైవర్గా పని చేస్తా ఉన్నాను బ్రదర్. ఏం ప్రసాద్, తిన్నావా? తింటా ఉన్నాను మీరే. తింటా ఉన్నా. డ్రైవింగ్ చేస్తాను బ్రదర్. కువైట్ ఇంట్లో పని చేస్తాను. Hi, hi brother, welcome to welcome brother. లైవ్కి వచ్చిన వాళ్ళల్లా చిన్న లైక్ అయితే కొట్టండి బ్రదర్. స్క్రీన్ పైన రెండు సార్లు అటు కొట్టండి. ఏసీ వర్క్కి వీసా చెప్పు అన్న. ఏసీ వర్క్ వీసాలు నాకు తెలియవన్నా. డ్రైవర్ వీసాలు అయితే ఏదన్నా ఎవరినో వాడిని అడిగి కనుక్కొని చెప్పగలుగుతానన్నా. ఏసీ వర్క్ చేసే వాళ్ళంతా సూనిజా మీద ఉంటారన్న. ఆల్మోస్ట్ అంతా సూనా కామ ఉంటుంది వాళ్ళకు. నేను కువైట్ ఇంట్లో పనిచేస్తాను డ్రైవర్గా. ఏసీ వర్క్ వాళ్ళు నాకు తెలియదు బ్రదర్, పెద్దగా తెలియదు నాకు వాళ్ళు. ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అయితే ఆల్మోస్ట్ తెలుసు, అలాంటి వాళ్ళు తెలుసు. No, no, no bro, بعدين تعال.
Okay.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు అన్న? నేనా? 2 ఇయర్స్ నుంచి బ్రదర్. 2 ఇయర్స్ అయిపోయింది బ్రదర్, 2 ఇయర్స్ నుంచి. అందులో ఇండియాకి పోయి వచ్చాను నేను. మళ్ళీ ఇండియాకి వెళ్ళి వచ్చాను బ్రదర్. ఇప్పుడు 2 ఇయర్స్ అయిపోతుంది బ్రదర్.
ఇంకా అలాంటి వర్క్ గురించి నాకు పెద్దగా ఐడియా లేదు బ్రదర్. అంతా అది సూనకామ ఉంటుంది బ్రదర్, వాళ్ళకు సూన్లో వచ్చింటారు వాళ్ళు, మేము ఉండేది. అది బ్రదర్. డ్రైవర్ వీసాలు ఏదైనా అయితే అందుబాటులో ఉంటాయి బ్రదర్. హాయ్ హాయ్ బాలకృష్ణ. ఏం బాలకృష్ణ మర్చిపోయావు నన్ను? పక్కన ఎవరు ఉన్నారు? పక్కన ఎవరు లేరు బ్రదర్. మా కువైట్ పిల్లోడు వచ్చినాడు, చిన్న పాపను ఎత్తుకొని. కువైట్ పిల్లోడు వచ్చాడు, తింటా ఉంటే లైవ్ చేస్తా ఉన్నాను, పోరా మళ్ళీ రా పోరా అని చెప్పిన వాడికి. హాయ్ హాయ్ బాలకృష్ణ. పక్కన ఎవరు ఉన్నారు? అదే అన్న మా కువైట్ అబ్బాయి, మా కువైట్ వాడు ఊరికే టైం పాస్ కాక వస్తూ ఉంటాడు నా కాటికి, రూమ్కి వస్తాడు. హాయ్ హాయ్ బాలకృష్ణ. ఏం బాలకృష్ణ మర్చిపోయావు నన్ను, లైవ్కే రావట్లే. శాంతి బర్త్డే అంట ఈరోజు, ఫోటోలు స్టేటస్లు ఊపేసిందే, దుమ్ము దుమ్ముగా పెట్టింది శాంతి. బాలకృష్ణ ఏమన్నా నీకేం పార్టీ లేదా శాంతి? ఇంకా ఏంటి బ్రదర్ విశేషాలు? శాలరీ అన్న వర్క్ గురించి కొంచెం అన్న ప్లీజ్. నెక్స్ట్ టైం నేను ఎవరన్నా తెలిసింటే కనుక 100% ట్రై చేస్తాను బ్రదర్ నీకోసమని. నాది ఇన్స్టాగ్రామ్లో సాయి ప్రసాద్ అని వస్తుంది బ్రదర్, ఐడికి ఒకసారి ఫాలో చేయి, మళ్ళీ నీకు మెసేజ్ చేస్తాను బ్రదర్. ప్రజెంట్ అయితే నాకు అలాంటి వాళ్ళు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. ఇంకా నీకోసం ఏదన్నా ట్రై చేస్తాను బ్రదర్, నీకోసం అడగాలంతే. ఈ డ్రైవర్ ఇజాలంటే డ్రైవర్లు ఆల్మోస్ట్ తిరుగుతూ ఉంటారు, ఒక స్కూల్ కాడ, షాపింగ్ మాల్ కాడ అట్టా వెళ్తూ ఉంటాము కాబట్టి మంచి చెడు అనేది తెలిసిపోతుంది. ఏసీ వర్క్ అంటే డబ్బు అయితే బాగుంటుంది బ్రదర్. ఏసీ వర్క్ చేసే వాళ్ళకి ఇక్కడ కూడా డబ్బు, మా కోయేటోళ్ళు ఇంటికి కూడా వస్తూ ఉంటారు పని చేసేదానికి, మంచి ఆధికం ఉంటుంది ఆ పనిలో మాత్రం. కానీ అలాంటి వాళ్ళు నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు ప్రజెంట్, అంతే.
ఖచ్చితంగా నువ్వు ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఎవరన్నా మనకు అందుబాటులో మంచి వాళ్ళు వచ్చినారంటే ఖచ్చితంగా వాళ్ళు కాంటాక్ట్ చేపిస్తా నీకు. ఆల్మోస్ట్ దొరుకుతారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా దొరికినారంటే నీకు ఖచ్చితంగా నీకు వాళ్ళ నెంబర్ పెడతాను, మెసేజ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో. నీకు డ్రైవింగ్ రాదు అన్న, ఏసీ వర్క్లో ఉంది అన్న. నీకు డ్రైవింగ్ రాదా అన్న, ఏసీ వర్క్లో ఉందన్న. నేను డ్రైవింగే చేస్తాను బ్రదర్, నేను డ్రైవింగే చేసేది. ఏసీ వర్క్ చేసే వాళ్ళ గురించి నాకు తెలీదు అన్న. బాలకృష్ణ ఏం గమ్మున వెళ్ళిపోయావు బాలకృష్ణ? అంతేలే, శాంతి అన్న బిర్యానీ పడి పెట్టింటుంది ఈరోజు, ఆడికి పోయింటావో తినేసి రాపో. ఇంకా ఏంటి బ్రదర్స్ విశేషాలు? హలో, welcome to live అండి. లైవ్కి వచ్చి చాలామంది సైలెంట్గా చూస్తున్నారు బ్రదర్. ఒకసారి కామెంట్ చేసేయండి బ్రదర్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్లు పెరగట్లా, స్పీడ్గా లైక్ కొట్టేయండి బ్రదర్. టక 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 అని లైక్ కొట్టండి అట్ట. మీరు కొట్టే లైక్ ఇంకా లైవ్ 10 మందికి షేర్ అవుతుంది బ్రదర్. చిన్న లైక్ చేయండి. Hello, hi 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 brothers, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి బ్రదర్. భోంచేశారా లేదా, ఎలా ఉన్నారు, ఏంటి విశేషాలు బ్రదర్? ఎలా ఉన్నారు, ఏంటి విశేషాలు? చలి ఎట్టుంది మీరుండే దగ్గర? హలో హలో, నీకు డ్రైవింగ్ రాదు అని చెప్పిన నీకు గురించి కాదు, నాకు డ్రైవింగ్ రాదు అని చెప్పే మోటార్ ఫీల్డ్ అయితే బ్రదర్, అలాంటి ఇజాలైనా కూడా మనకు ఆల్మోస్ట్ ఫ్రెండ్షిప్ సర్కిల్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి తెలిసిపోతుంది బ్రదర్. దాని గురించి ఏదైనా క్లారిటీగా ఒకవేళ తిమ్మన్నా అలాంటిది ఏదన్నా అయితే ట్రై చేయగలుగుతాను బ్రదర్. అట్టా ఏసీ వర్క్ అంటే మనం కొద్దిగా ఆలోచించాలి, అది మనకు పెద్దగా తెలీదు, వాళ్ళని వీళ్ళు పట్టుకోవాలా, పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. కానీ నీ గురించి ఎవరినన్నా ట్రై చేస్తాను, నాకు తెలిసిన డ్రైవర్లను ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ట్రై చేస్తాను. ఒకసారి మెసేజ్ చేయి ఇన్స్టాగ్రామ్లో, ఏదన్నా అందుబాటులో వచ్చిందంటే నీకు ఖచ్చితంగా మెసేజ్ చేస్తాను. హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏమబ్బా లైక్లే పెరగట్లేదు. లైవ్లో మాత్రం 15-16 మంది దాకున్నారు. హలో హలో నమస్తే ఫ్రెండ్స్, నమస్తే భయ్యా. రండి భయ్యా, మీరు కూడా రెండు కబూసులు తినేసి పోదురు. Hi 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 brother, welcome to live. రండి రండి బ్రదర్, మీరు కూడా రెండు కబూసులు తినేసి పోదురు రండి. తొందరగా ఎవరైనా దగ్గరలో ఉండేవాళ్ళు ఉంటే రండి, రెండు కబూసులు తిందరు బ్రదర్. కబూస్ లేక చికెన్ ఇచ్చింది మా ఇక్క. చూడండి ఒకసారి మన ఫుడ్ ఇది బ్రదర్. జీబను కబూసు రైస్ కొద్దిగా ఇచ్చింది, తినేసా, ఇంక తినాల. మనం ఇండియా వాళ్ళం కదా, రైస్ లేకపోతే మన పొట్టకు సరిపోదు. పొట్టకు గ్యాప్ లేకన్నా తోస్తా నేను. ఉత్త కబూస్ ఇచ్చింది, మళ్ళీ అడిగినా నేను రైస్ కొద్దిగా అని, మళ్ళా పోయి ఎత్తుకొని వచ్చింది మా పని మనిషి. అన్నా నేను అని సబ్స్క్రైబ్ సబ్జెక్ట్ పాస్ అన్న, నేను అని subject pass. Hi hi hello brothers, welcome to live అండి. Hi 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 brother. అన్న నేను హలో హాయ్ నమస్తే నమస్తే భయ్యా, నమస్తే నమస్తే.